Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Garden స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనలో మన ఫ్రెండ్స్ చాలామంది అపరాజిత సీడ్స్ అంటే శంకుపూల సీడ్స్ వేసామండి, రావట్లేదు అంట మాత్రం చాలాసార్లు విన్నాను అనమాట. అంటే నాకు చెప్పటం అంటే నాకు చెప్పలేదు కానండి, మామూలుగా విన్నానమాట. సరే, ఇక బయట కూడా నేను చాలాసార్లు విన్నాను, సీడ్స్ వేస్తే కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని మొలకలు రావు అనేది మాత్రం విన్నాను అనమాట. అట్లాగే నేను కూడా వేసి చూశాను ఫ్రెండ్స్. నా సీడ్స్ ఏమైనాయో మీకు నేను చూపిస్తాను. అది కాకుండా నేను నిన్న వెళ్ళి మళ్ళా ఒక 2 చామంతి చెట్లు తీసుకొచ్చాను, అవి ఒకటి చూపిస్తాను. ఇంకొక గులాబీ కొమ్మకి రూట్స్ వచ్చాయి, అది కూడా చూద్దరు కానీ మీరు. ఇది ఆ సీడ్స్ ఏంటంటే అపరాజిత సీడ్స్ అండి. ఒకరోజు ఒకసారి వేసాను అనమాట నేను, నాకైతే డేట్ గుర్తులేదు, ఎప్పుడో 2 నెలలు అయిపోయినట్టుంది. ఇదిగోనండి, దీంట్లో ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు కనపడుతుంది కదా, అదేమో పింక్ కలర్ ముద్దదండి. అటు ఇటు లావెండర్ కలరు వేసానమాట. అంటే 3 విత్తనాలు వేసాను నేను. ఇది ఇట్లా వచ్చింది చక్కగా ఎదుగుతుంటే ఈ కోతులు ఏం చేసినాయి, మా కోతులు గోల ఎక్కువ కదండి ఇక్కడ, ఆ కోతులు వచ్చేసేసి పాడు చేసేస్తుంది అని చెప్పి నేను ఆ సౌండ్ వినపడింది అనమాట. వినపడంగానే నేను గబక్కన తీసేసి లోపల పెట్టేసుకున్నాను. ఇది హ్యాంగింగ్ బాస్కెట్. అది ఏం చేసినాయి, మళ్ళీ ఏం చేసినాయి, ఆ మరుసటి రోజు వచ్చేసేసి పొద్దున్నేనండి, నేను ఇంకా నిద్ర కూడా లేగలేదనమాట. పొద్దున్నే ఇది హ్యాంగ్ అవుతా ఉంటే బాస్కెట్ కింద పడేసేసి మధ్యలోది మొక్క తినేసేసి వెళ్ళిపోయినాయండి. అటు ఇటు ఉన్న సీడ్స్ అయితే అప్పటికి మొలకలు రాలేదనమాట, తినేసి వెళ్ళిపోయినాయి. నేను చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో అని చూశాను, మళ్ళీ పెట్టుకుందామని, నాకు అది కనపడలేదు, అంటే తినేసేసి వెళ్ళిపోయినాయి అనమాట. ఆ చుట్టుపక్కల 2 ఏమైపోయినాయి విత్తనాలని ఎతికి చూశానంటే అవి తప్పు అయిపోయినాయి అనమాట, అంటే పాడైపోయినాయి. అంటే మనం వేసినవి వేసినట్టు రావండి, అందులో కొన్నే వస్తాయి అనమాట. ఎందుకునో తెలియదు కానీ మొత్తానికైతే ఎక్కువ వేస్తే కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి లావెండర్ కలరు 2 ఉన్నాయి సీడ్స్, ఇంకా మిగిలినవి అనమాట నా దగ్గర. సరే అనేసి ఇది స్పెగ్నమాస్ ఉంది కదండి, దాంట్లో అది దీంట్లో వేసి తీసుకొచ్చానమాట. దీంట్లో 2 పెట్టుకుందాము. ఇవి ఎన్ని రోజుల్లో వస్తాయో ప్రాక్టికల్గా మనము చూద్దాము. తడిపేసేద్దాము. ఈ స్పెగ్నమాస్లో బాగా సీడ్స్ వస్తాయి, మొలకలు వస్తాయి అంటారు కదా, మనం కూడా చూద్దాము ఎలా వస్తాయి ఏంటి అనేది. ఇది తీసుకెళ్ళి ఎండలో పెట్టేయాలండి, డైరెక్ట్ ఎండలో, మనం నీడ పట్టున పెట్టకూడదు ఈ సీడ్స్ మొలకలు రావడానికి. ఎన్ని రోజులు వస్తాయో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టానండి, చూద్దాం ఎన్ని రోజుల్లో వస్తాయో. కిందటిసారి మాత్రం 9వ రోజు వచ్చిందండి ఫస్ట్ సీడ్ నేను వేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, వారానికే వచ్చేసిందండి ఫస్ట్ సీడు, అవతలదనమాట. అటేపు తెల్లగా ఉన్న ఈ ఆకులు కొంచెం ఫేడ్ అయిపోయి, ఇది ఎందుకు ఇలా అయిపోయింది ఈ ఆకులు ఏంటి అంటే తెల్లదోమలు పట్టేసినాయి అండి. తెల్లదోమ పట్టేయటం వల్ల దానిలో ఉన్న రసాన్ని పీల్చి పడేసినాయి అనమాట. అందుకోసం ఇలా తయారైంది. 2 ఒకేసారి వేసాను, అయినా సరే ఇది ముందు వచ్చేసిందండి, పక్కది అసలు రానే రాలేదనమాట.
చాలా రోజులు 20 రోజులు 25 రోజులు అయిపోయింది, పక్కన మొలక మాత్రం రాలేదు. ఏంటా అని చెప్పేసి తవ్వి మళ్ళీ తీసానమాట. ఏంటి అది కూడా కుళ్ళిపోయిందా లేకపోతే తప్పగా అయిపోయిందా ఏంటి అనేసి తవ్వి చూస్తే చక్కగా ఉంది, లావుగా చక్కగా సీడ్ బాగానే ఉందండి. ఇదేంటి రాలేదని చెప్పి మళ్ళీ పెట్టానమాట. కొద్ది రోజులు వెయిట్ చేస్తే మళ్ళీ రాలేదు. మళ్ళీ తీసి చూశాను, చూస్తే అప్పుడు లావుగానే ఉంది, చక్కగా ఉంది, హెల్దీగా. సరే అనేసి మళ్ళీ పెట్టాను. పెడితే అప్పుడు 4 రోజులకు వచ్చిందండి సీడ్ పక్కది. ఇది మాత్రం చక్కగా బలంగా వస్తాను చూసారుగా ఫ్రెండ్స్, అది బాగా ఎదుగుతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి, మనము హెవీ బ్లూమర్ అని చెప్పేసి ఉంది కదా మన ఎర్ర నాటు గులాబీ. అది స్మెల్ అయితే రాదు కానండి, పెద్దగా బాగా పూలు పోస్తుంది అనమాట. అది కొమ్మ పెట్టాను ఫ్రెండ్స్. ఒక దగ్గర దగ్గర నెల 15 రోజులు అయినట్టుంది. ఇది బాగానే ఉందండి, చాలా రోజులు అయిపోయింది కదా. ఇప్పుడు తీసి అది కనుక రూట్స్ వస్తే ఆ పక్కన గ్రో బ్యాగ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఆ సీడ్స్ అండి, చాలామంది అంటున్నారు కదా మన ఫ్రెండ్స్ ఇవి సరిగ్గా రావట్లేదని అని. అవి నిజంగానేనండి, ఇవి వేసినట్టయితే మొలకలు రావట్లేదు, కొన్ని వస్తున్నాయి కొన్ని రావట్లేదు. ఇక మనకు ఒక మొక్క కావాలి అంటే 5-6 సీడ్స్ అట్లా 5 సీడ్స్ అలా వేసుకుంటే ఒకటన్నా వస్తుంది అనమాట. 1-2 వస్తాయి. ఒకవేళ మనకి అదృష్టం బాగుంటే అన్నీ రావచ్చు, చెప్పలేమండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రూట్స్ వస్తున్నాయి చూసారా, బాగానే వచ్చినాయండి, రూట్స్ వచ్చాయి. ఇక గ్రో బ్యాగ్లో పెట్టేసుకుందాము. ఇంత చిన్నగా ఉంది, అది ఎప్పటికి ఎదుగుతుంది అనుకుంటారేమో మీరు. ఇది మనము నాటేసిన తర్వాత ఒక వారం రోజులు నీడపట్టును పెట్టి తర్వాత ఎండలోకి మార్చేసుకోవచ్చు. బాగుంది చక్కగా చెట్టు అనుకుంటే ఎండపట్టును పెట్టేసి కొంచెం కుదురుకుంది అనుకున్నాక చిగుళ్ళు మనం స్టార్ట్ అయినాయి అనుకోండి, చూసామనుకోండి చిగుళ్ళు దీనికి రావడము, అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఒక చిటికిడు ఇది యూరియా వేసుకున్నాం అనుకోండి, యూరియా కలిపిన వాటర్ అన్నా ఇవ్వచ్చండి, లేకపోతే డైరెక్ట్గా ఆ మొదలకి కొంచెం దూరంగా యూరియా వేసేసి వాటరింగ్ చేసేస్తే అప్పుడు చక్కగా ఎదుగుతుందనమాట. తొందరగానే ఎదిగిపోతుంది. ఇంత చిన్నగా ఉంది ఎప్పుడు ఎదుగుతుందో బాబోయ్ అని అనుకోవాల్సిన అవసరం లేదు, అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కొమ్మలు మాత్రం చాలా మొండి అండి, ఊరికే ఎదిగిపోతాయి అనమాట. సన్నగా ఉన్న కొమ్మలు కూడా బాగానే చక్కగా రూట్స్ వచ్చేస్తున్నాయి, అలాగే చిగుళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. వాటరింగ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి, నిన్న వెళ్ళి చిన్న ఫంక్షన్ ఉంటే అటు వెళ్ళి చుట్టాల ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు నర్సరీలకి వెళ్ళి చూశానండి. ఇదిగోండి, ఇది నా దగ్గర లేని కలర్ అనమాట, బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. బాగుంది కదా నిజంగా కలరు. ఇదొకటి ఇంకోటి తీసుకున్నాను, పక్కన ఉందండి చూపిస్తాను. ఈ ఏక చెట్టుగా ఒకటే ఉందండి, పక్కన పిలకలు లేవు. ఇదైతే నాటుదే, మనకి పక్కన పిలకలు వస్తాయి వేరే దాంట్లోకి మార్చుకుంటే కనుక. నేను మార్చుకుందామని చూస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇంతకుముందు మన దగ్గర ఉంది, చచ్చిపోయిందండి 2 ఏళ్ల క్రితము, మీకు గుర్తుండే ఉంటుందేమో. మన దగ్గర ఉంది, ఇది చచ్చిపోయింది, ఇప్పుడు దొరికిందనమాట. నాకు పూలు పెద్దగా బాగాలేదు కానీ చెట్టు బాగుందని తీసుకొచ్చాను. ఇది కూడా పక్క నుంచి పెద్దగా చిగుళ్ళు అయితే కింద నుంచి అయితే పక్క నుంచి పిలకలు లేవు పెద్దగా, మనం మార్చుకుంటే గనక పాట్ మార్చుకుంటే అప్పుడు వచ్చేస్తాయండి, అందుకనే తీసుకొచ్చాను.
బాగున్నాయి కదా నా కలెక్షన్. ఇవి పెద్దగా పూలు బాగోపోయినా ఆ మోడల్ బాగుంటుందండి, ఫ్రెష్ పూస్తే బాగుంటుంది. ఇంకా ఈ పాత చెట్లు ఎప్పుడో వచ్చినాయి అనమాట. ఇప్పుడు మార్కెట్ నిండా ఫ్రెండ్స్ ఇప్పుడు నాటు ఉన్నాయండి. ఇప్పుడు నాటు అంటే మామూలుగా మనకి బజార్లో దొరుకుతాయి చూసారా, పసుపచ్చ చామంతులు అమ్ముతారు కదా పూలు, ఆ చెట్లు ఎక్కువ ఉన్నాయి. అయ్యను ముద్ద తెల్ల ముద్ద పూల చెట్లు అవి చాలా ఉన్నాయి. ఏ నర్సరీకి వెళ్ళినా అవేనండి, ఫుల్గా ఉన్నాయి అన్నమాట. 1-2 నర్సరీలో మట్టుకు వెరైటీలు ఉన్నాయన్నమాట. డ్వార్ఫ్ వెరైటీలు కొంచెం మనకి పెటల్స్ వచ్చేసి కలర్స్ డబుల్ కలర్ అలా వచ్చినాయి. కాకపోతే డ్వార్ఫ్ వెరైటీలు నేను తీసుకోవట్లేదండి, అవి చచ్చిపోతున్నాయి, ఉండట్లేదు అనమాట, అందుకోసం తీసుకోవట్లేదు. ఇక అందుకని నేను ఆ వైటు నా దగ్గర ఉందండి, ఆ వైట్ ముద్దది అందుకు తీసుకోలేదు. ఎల్లో కూడా కింద సంవత్సరం ఉంది నా దగ్గర, చచ్చిపోయింది, అందుకనే నేను ఇంకా తీసుకోలేదన్నమాట. ఇంకా ఉంది, ఇంతకుముందు పెంచాను కదా అనేసి ఊరుకున్నాను. ఇదిగోండి ఇది బాగుంది కదా, నాకు ఇది బాగా నచ్చింది. 3 ఏళ్ళు 4 ఏళ్ళ క్రితం ఇది పెంచానండి, ఉంది, తర్వాత పోయింది. ఇంకా నాకు ప్లేస్ సరిపోక ఉండట్లేదండి పెద్దగా, కొద్దిగా ఉంటున్నాయి, కొన్ని పోతున్నాయి. ఇంకా పెద్ద పెద్ద ఆటలో పెడితే ఒక అంటు కాకపోతే ఇంకొక అంటైనా బతుకుంటుంది. కాకపోతే చిన్న చిన్నవి కదా, ఉన్నాయి 1-2 ఉంటే ఆ రెండే ఆ 1-2 కూడా పోతున్నాయి అనమాట ఒక్కోసారి. ఇదండి, ఈ విధంగా నేను నిన్న మళ్ళీ తీసుకొచ్చానమాట ఈ రెండును. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా ఇది ఎంత తొందర తొందరగా ఎదిగిపోతుందో. ఇంతకుముందు చూపించినప్పుడేమో కొంచెం చిన్నగా ఉంది కదా పక్కదానికంటే, ముందు మొలకొచ్చిన దానికంటే పక్కది పొట్టిగా ఉంది. ఇప్పుడు చూసారా ఎంత ఎదిగిపోయింది, ఇది చక్కగా ఎదిగిపోయింది, హెల్తీగా ఎదుగుతుందండి ఆ పక్కదానికంటే. తెల్లదోమ పట్టేసిందండి, ఇప్పుడు కూడా తెల్లదోమలు ఉన్నాయి అడుగున, ఆకులు అడుగున ఆ పాతదానికి. ఇప్పుడు కూడా 2 చంపాను. ఈ రెండు లావెండర్ కలర్ అయ్యండి, ముద్దవి, ముద్ద లావెండర్ కలరు. ఇది మొత్తానికైతే చివరికి కొంచెం లేటుగా వచ్చిందండి. వస్తే లేటుగా వస్తున్నాయి, లేకపోతే అసలు రాకోకుండా కూడా పోతున్నాయండి ఇవి. దీని విషయంలో నాకు తెలిసింది ఏంటంటే మనం ఎన్ని వేసుకుంటే అన్ని మాత్రం రావట్లేదు, కొన్ని వస్తున్నాయి కొన్ని రావు. ఇక ఏంటంటే మనం ఎక్కువ కావాలి అనుకుంటే 1-2 మొలకలు కావాలి అంటే 5-6 వేసుకుంటే కానీ 1-2 రావన్నమాట. అదండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి.